నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం రేపు ఉదయం ఆరు గంటలకి ఇచ్చినటువంటి మొదటి హామీని అమలు చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పేదవాడికి అత్యంత అవసరమైనటువంటిది పింఛన్. ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించింది విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు. తరువాత దాన్ని కొనసాగించి ఈరోజు ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున పింఛనిచ్చే కార్యక్రమం రేపు ఉదయం శ్రీకారం చుడుతున్నాం. దీంతో పాటుగా ఎన్నికల్లో ఎవరైనా సరే హామీలు ఇస్తే లాస్ట్ ఒక వన్ ఇయర్ ముందు అమలు చేస్తారు. కానీ ప్రభుత్వం ఏర్పడక ముందే హామీ ఇచ్చి అమలు చేసినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అని చెప్పి సగర్వంగా నేను ఈరోజు చెప్పదలుచుకున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా గుర్తు తెచ్చుకోవాలి. అందుకే రేపు ఇచ్చిన మాట ప్రకారం జూలై నెల నాలుగు వేలు, ఏప్రిల్లో హామీ ఇచ్చాం, ఏప్రిల్ ఒకటి నుంచి పెంచుతామని. ఏప్రిల్లో ఒక వెయ్యి బాకీ ఉన్నాం, మేలో ఒక వెయ్యి బాకీ ఉన్నాం, జూన్లో ఒక వెయ్యి బాకీ ఉన్నాం, జూలైలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ కలిసి రేపు ఉదయం ఆరు గంటలకి ప్రతి ఒక్క లబ్ధిదారుడింటికి తీసుకెళ్లి పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం శ్రీకారం చుడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.